Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని, ఆ విషయంపై లోతుగా అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ విచారణకు హాజరు కావాలని మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత నిర్ణయించడం పెను సంచలనంగా మారింది. జూన్ ఐదున విచారణకు హాజరవ్వాలంటూ జస్టిస్ ఘోష్ కమిషన్ నోటీసులు పంపిన నేపథ్యంలో ఆయన హాజరవుతారా లేదా అనే విషయంపై కొద్ది రోజులుగా సస్పెన్స్ కొనసాగుతుండగా కేసీఆర్ తాజా నిర్ణయం వెలువడించింది. జూన్ ఆరున మాజీ మంత్రి హరీష్ రావు, తొమ్మిదిన మాజీ మంత్రి ప్రస్తుత ఎంపీ ఈటెల రాజేందర్లు హాజరవ్వాలంటూ కమిషన్ నోటీసులు పంపిన విషయం తెలిసిందే. విచారణకు హాజరవుతామని హరీష్, ఈటెల ఇప్పటికే ప్రకటించగా ఇప్పుడు కేసీఆర్ నిర్ణయం వెలువడింది. దీంతో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం మారిపోయింది. నోటీసు అందిన తర్వాత అనేక పరిణామాలు, విచారణకు రావాలని నోటీసు అందుకున్నప్పటి నుంచి పార్టీలో కాళేశ్వరం కమిషన్ ముందుకు హాజరు కావాలా లేదా అని పార్టీలో తర్జన భర్జన జరిగింది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో సన్నిహితులతో పలుమార్లు ఈ అంశంపై చర్చించారు.